మంథని ఎమ్మెల్యే టీపీసీసీ ఉపాధ్యక్షుడు దుద్దిళ్ల శ్రీధర్ బాబుపై ఘాటైన విమర్శలు చేశారు మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్. మంథనిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీధర్ బాబు కల్ప స్మగ్లర్ ఎడ్ల శ్రీనివాస్తో కలిసి ప్రచారం చేసిన ఫోటోలను విడుదల చేశారు. మంథని ఎమ్మెల్యే శ్రీధర్ బాబు అండతోనే కల్ప అక్రమ రవాణా సాగుతుందని పుట్ట మధు ఆరోపించారు. అక్రమ టేకు కలప తరలిస్తూ పోలీసులకు చిక్కిన నిందితులు ఇచ్చిన సమాచారం మేరకు శ్రీధర్ బాబు అనుచరుడు ఎడ్ల శ్రీనుకు ప్రత్యక్ష సంబంధం ఉందని తేలిందని మధు ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఎడ్ల శ్రీనివాస్ పరారీలో ఉన్నాడని అతనిపై పీడీ యాక్టు పెట్టడంతో పాటు శ్రీధర్ బాబుపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పుట్ట మధు డిమాండ్ చేశారు. సీఎం కేసీఆర్ అడవులు నరికిన వారిపై పీడీ యాక్టు కేసు నమోదు చేయాలని ఆదేశించిన విషయాన్ని అధికారులు గమనించాలని కోరారు. ఈ అక్రమ దందాపై తాను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని మధు స్పష్టం చేశారు.
ఎడ్ల శ్రీనివాస్ నిన్న అతనికి సంబంధించిన కర్ర మంథని పోలీసులు పట్టుకుంటే దానిలో ఎడ్ల శ్రీనివాస్ వ్యాపారాన్ని ఎన్నో సంవత్సరాలుగా కొనసాగిస్తూ ఇట్టి కల్ప కూడా ఎడ్ల శ్రీనివాస్ చెప్తేనే తీసుకొస్తున్నామని, ఎవరైనా అడ్డం వస్తే పోలీసులను సహా నరికి చంపడానికి గొడ్డళ్లను సైతం పెట్టుకొని ఆ వ్యాపారం కొనసాగిస్తున్నట్టుగా పేపర్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా చూడడం జరిగింది. ఎన్నికలలో కూడా ఎడ్ల శ్రీనివాస్ ఇవాళ గెలిచినటువంటి ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గారు కర్ర స్మగ్లింగ్ పూర్తిగా పర్మిషన్లు ఇస్తాము, బెల్లం వ్యాపారాలను కొనసాగిస్తాము, స్క్రాప్ దందాలు కొనసాగిస్తాము, ఇసుక మాఫియాను నడిపిస్తామని ఎన్నికలలో మనం ప్రచారం చేస్తున్నట్టుగా కూడా విన్నాము. ప్రచారంలో ఎడ్ల సీన్ అయితే స్వయంగా ఇప్పుడు ఎమ్మెల్యేనే పక్కకు పెట్టుకొని ప్రచారం కూడా చేసినారు. ఇంతేకాకుండా ఈయనకు సంబంధించినటువంటి ప్రచార రథం మీద కూడా ఆయన ప్రచార వాహనం పైన కూడా ప్రచారం చేసినాడు. ప్రచార వాహనం పైన కూడా ఒక స్మగ్లర్ని ఇవాళ గెలిచినటువంటి ఎమ్మెల్యే ప్రచారంకు ఉపయోగించుకొని గెలిచిండు కనుక ఈ వ్యాపారం కొనసాగడం ఇవాళ ఉన్న ఎమ్మెల్యే కనుసన్నలలో నడిచినట్టుగానే మనం భావించి పోలీస్ స్థానిక ఎమ్మెల్యే పైన కూడా కేసు పెట్టాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అంతేకాకుండా నిన్ననే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఫారెస్ట్ను ధ్వంసం చేసే వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నాయకులైనా కూడా వదిలిపెట్టద్దని ఆదేశాలు ఇచ్చినట్టుగా పత్రికాముఖంగా చూడడం జరిగింది.
ఇట్టి విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఫారెస్ట్ అధికారులు, పోలీస్ అధికారులు, స్థానిక ఎమ్మెల్యే ప్రోత్సాహంతో ఇవాళ ఈ కలప స్మగ్లింగ్ జరుగుతుంది కనుక నిన్న మంథని ఎస్ఐకి, పోలీసులకి ఎమ్మెల్యే ఫోన్ కూడా చేసినట్టుగా వినవస్తుంది కనుక మంథని ఎమ్మెల్యే పైన కూడా ఈ వీరప్పని మీద ఏ కేసు అయితే పెట్టినరో అదే కేసు manthani mla మీద పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎన్నికల సమయంలో మనం చూసినాం, ఇవాళ పట్టుకుంటే ఎమ్మెల్యే ఫోన్ను మనం చూస్తున్నాం కనుక ఇది 100కు 100% స్మగ్లర్లకు నాయకుడు manthani ఎమ్మెల్యే. ఈ స్మగ్లర్లను దగ్గర తీసుకొని ఎమ్మెల్యే గెలిచిండు కనుక ఇవాళ వాటి మీద టిఆర్ఎస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది కనుక టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఈ స్మగ్లర్ల ఆటలు సాగవనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మరి తెలియజేస్తూ నేను పోలీస్ని, ఫారెస్ట్ అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా మంథనిలో ఉన్న స్మగ్లర్లు వాళ్ళ యొక్క స్మగ్లింగ్ కార్యకలాపాలు వారికి వారుగా ఆపేసుకుంటే బాగుంటుంది. లేకపోతే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడున్నా కూడా వీటి మీద ఖచ్చితంగా వారే పోలీసులకు, సంబంధిత అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. నిన్న ప్యాకాట ఆడే వాళ్ళను కూడా నిన్న మంథని పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఈ ప్యాకాటలు, ఈ గుడుంబాలు, ఈ స్క్రాప్లు, ఈ కర్ర స్మగ్లింగ్లు, ఇసుక స్మగ్లింగ్లు జరగనివ్వం కాక జరగనివ్వము. టీఆర్ఎస్ నేరులు వీటన్నింటిని కూడా ఖండిస్తారు. కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ అవినీతికి వ్యతిరేకం, అరాచకాలకు వ్యతిరేకం, అన్యాయాలకు వ్యతిరేకం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మరొకసారి గుర్తు చేస్తూ ఎమ్మెల్యే కూడా దీని మీద జవాబు చెప్పాలి ప్రజలకు. ఈ కల్ప స్మగ్లర్తో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే దీనికి జవాబు చెప్పాలి.
ఇంకా కొంతమంది చీటర్లు ఉన్నారు, వారి కూడా బయటికి తీస్తాము. ఆ పనిలోనే ఉన్నాము. ప్రజాస్వామ్యం బతికుండాలి. కర్ర స్మగ్లర్ల చేతిలో, ఇసుక స్మగ్లర్ల చేతిలో, గుడుంబా వ్యాపారుల చేతిలో ప్రజాస్వామ్యం ఉంటే ఇది ఎప్పటికైనా ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్ట గనక వాటిని ఉక్కుపాదంతో అణిచివేస్తాము. అదే పనులు ఉంటామని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పాలి, ఎమ్మెల్యే జవాబు చెప్పాలి, స్పందించాలి దీనిపైన. దీని మీద ఏం జవాబు చెప్తాడో ఎమ్మెల్యే జవాబు చెప్పాలి. సుమోటోగా కేసును అంగీకరించాలి. కేసును ఎమ్మెల్యేనే స్వయంగా పెట్టించుకోవాల్సిన బాధ్యత కూడా ఎమ్మెల్యే పైన ఉన్నది. ఆయనే ఎలక్షన్లలో ఈ స్మగ్లర్ను వాడుకున్నాడు కనుక ఈ స్మగ్లర్కు 100% అండ స్థానిక ఎమ్మెల్యేది, ఆయనే ఇవాళ నడిపిస్తున్నాడు. దీన్ని కూడా పరిగణనలో తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.